సౌదీ అరేబియాలో డేట్లతో తయారైన తొలి cold drink Milaf Cola. Saudi Arabia తాజాగా ప్రపంచానికి ఒక వినూత్న పానీయం పరిచయం చేసింది, మిలాఫ్ కోలా. ఇది ప్రపంచంలోనే డేట్లతో పెద్ద పళ్లతో తయారైన తొలి సాఫ్ట్ డ్రింక్. ఈ ప్రాజెక్టును సౌదీ పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్కు చెందిన తురాత్ ఆల్ మదీనా అనే సంస్థ అభివృద్ధి చేసింది. మొదటిసారి దీన్ని రియాద్ డేట్ ఫెస్టివల్లో అధికంగా విడుదల చేశారు. మిలాఫ్ కోలా ప్రత్యేకతలు: ఇందులో అదనంగా చక్కెరను కలపలేదు. డేట్లలో ఉండే మధురతను ఉపయోగించి తయారు చేశారు. సాధారణ కోల్డ్ డ్రింక్స్తో పోలిస్తే ఇది ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయం. డేట్లలో ఉండే పోషకాలు, ఆరోగ్య ప్రయోజనాలు ఇందులో యథాతథంగా లభిస్తాయి. సౌదీ అరేబియా విజన్ రెండు వేల ముప్పైలో ప్రణాళికలో భాగంగా ఆర్థిక వ్యవస్థను విభిన్న రంగాల్లో అభివృద్ధి చేయాలని, అలాగే సస్టైనబుల్ ప్రాక్టీసెస్ను ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మిలాఫ్ కోలా ఈ దిశగా ఒక ముఖ్యమైన అడుగు. పోటీగా మారనున్న మిలాఫ్ కోలా. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హెల్తీ డ్రింక్స్ మీద ఆసక్తి పెరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మిలాఫ్ కోలా కోకా కోలా, పెప్సీ వంటి ప్రముఖ బ్రాండ్లకు పోటీగా నిలిచే అవకాశం ఉంది. మిలాఫ్ కోలా ఉత్పత్తిని పెద్ద ఎత్తున పెంచాలని యోచిస్తున్నారు. కేవలం సౌదీ కాకుండా ప్రాంతీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లకు కూడా పరిచయం చేయాలని ప్రణాళిక ఉంది. భవిష్యత్తులో డేట్ ఆధారిత మరియు పానీయాలను కూడా తీసుకురావడానికి తురాత్ ఆల్ మదీనా ప్రయత్నిస్తుంది.